Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్సు ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలని తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఒక 4 డేస్ బ్యాక్ అయితే ఈ Innova Crysta మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేయడం జరిగింది. 2018 model Toyota Innova Crysta 2.4 G variant vehicle చాలా అంటే చాలా బాగుంది. కేవలం 35,000 30,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ నేను ఒక 4 డేస్ బ్యాక్ అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసినాను. అది అప్లోడ్ చేసిన వెంటనే తిరుపతి నుంచి అన్న పేరు గిరిబాబు అన్న పేరు, అన్న గిరిబాబు అన్న చూసి వీడియో చూసి మనకైతే ఫస్ట్ ఒక 20,000 అయితే టోకెన్ అయితే పంపించినారు. అన్న మీరు ఫైనల్ రేట్ మాట్లాడండి అని. నేను మాట్లాడిన తర్వాత అన్నకు చెప్పినాను. అన్న టోటల్ అమౌంట్ అయితే ఈ రోజు ట్రాన్స్ఫర్ అయితే చేసినారు. ఇప్పుడు వెహికల్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. Vehicle 2018 model Toyota Innova Crysta 2.4 G variant vehicle, 100% original vehicle, non accidental vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. టైర్స్ కూడా కంపెనీ వచ్చిన టైర్స్ ఉన్నాయండి. ఒక 60 to 70% tyres వచ్చేసి కంపెనీ వచ్చిన టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్కి. జెన్యున్ వెహికల్ అండి. ఫస్ట్ సెకండ్ ఓనర్ వెహికల్. అది ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయితే అయింది. దాని డాక్యుమెంట్స్ కూడా అన్నకైతే నేను చూపించినాను. ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయితే అయింది. దాని సెకండ్ కీ కూడా ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు వెహికల్కి. 100% ఒరిజినల్ వెహికల్, 2018 10వ నెల బండి అండి. మీకు దీని సెకండ్ కీ కూడా చూపిస్తాను మీకు. వెహికల్ది చూడొచ్చు మీరు. దీని సెకండ్ కీ ఒక బాక్స్ ఇది. సెకండ్ కీ అనేది ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు. ఒకసారి చూడొచ్చు, సెకండ్ కీ యూజ్ చేయలేదు. ప్లస్ ఇది వచ్చేసి థర్డ్ కీ, ఇది మాన్యువల్ కీ. రెండు రిమోట్ కీస్ అయితే వస్తాయి టొయోటా బండ్లకి. ఒకటి మాన్యువల్ కీ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా నేను అన్నకి కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. 2018 model Toyota Innova Crysta 2.4 G variant. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసినది ఈ వెహికల్ 15,40,000కి అయితే అప్లోడ్ చేసినాను. అన్న 20,000 అడ్వాన్స్ పంపిస్తే వెంటనే తీసుకొని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి నేను బార్గెనింగ్ చేసి వాళ్ళతో 14,80,000కైతే ఈ వెహికల్ అయితే ఇప్పడం జరిగిందండి. అన్న వాళ్ళకి 14,80,000, 14,80,000కి అయితే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇప్పించినాను. ఢిల్లీలోనే ఇప్పించినాను. నా కమిషన్ సపరేటు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ చార్జెస్ సపరేటు, ఇవన్నీ కూడా సపరేటు. 14,80,000కైతే అన్న వాళ్ళకైతే ఇప్పించడం అయితే జరిగింది. ఈ వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను. కంటైనర్ ద్వారా వీడియో అయితే తీస్తున్నాడు. కంటైనర్ ద్వారా అయితే వెహికల్ పంపిస్తున్నాను. మీకు ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళకి తిరుపతి దగ్గర వేలూరు వరకు అయితే పంపిస్తున్నాను. వేలూరు దగ్గర నుంచి అన్న వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటారు వెహికల్. అక్కడ నుంచి తీసుకొని అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద రెడీ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఇంకో వెహికల్ కూడా ఉంది, అది 81,000 తిరిగింది, 81,000 తిరిగింది. Toyota Innova 2.4 G variant. అది కూడా వెహికల్, అది కూడా చాలా అంటే చాలా బాగుంది. అది కూడా దాని వీడియో కూడా తీసినాను. ఈరోజు దాని వీడియో కూడా చేసినాను. యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసిన అది కూడా, అది చాలా బాగుంది. అది కూడా యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేసినాను. అది కూడా చూడండి మీరు. చాలా అంటే చాలా బాగుంది ఆ బండి కూడా. సేమ్ ఈ వెహికల్ ఏ క్వాలిటీ అయితే ఉందో ఆ వెహికల్ కూడా అదే క్వాలిటీ ఉంది. దానికి కూడా స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు వెహికల్ది. 100% ఒరిజినల్ బండి. క్రిస్టా కావాలని ఈ వెహికల్ కోసం మనకు చాలా మంది అయితే ఫోన్ చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఎవరికైతే నేను ఈ వెహికల్ ఇవ్వలేదు. అన్న వాళ్ళు ఆల్రెడీ నాకు అడ్వాన్స్ అయితే ఇచ్చినారు. నేను 14,80,000కి ఇచ్చిన తర్వాత కూడా అన్న వాళ్ళు ఉండి, అన్న నాకు ఇంకా నేను ఒక 20-30 వేలు ఎక్కువ ఇస్తాను, వాళ్ళకి కనుక్కోండి, బండి వెహికల్ ఇస్తారేమో నాకు కనుక్కోండి, నేను తీసుకుంటాను అని కూడా నాకు చాలా మంది హైదరాబాద్ నుంచి అయితే ఫోన్ చేసినారు నాకు. లేదన్న, అన్న వాళ్ళకైతే ఇచ్చేసినాను వెహికల్, మీకు ఇంకా కావాలంటే వేరే వెహికల్ చూస్తానని చెప్పినాను వాళ్ళకు కూడా. అట్లా ఆ విధంగా అయితే ఏం చేయము మేము. మాకు ఎక్కువ రేట్ వచ్చినా కూడా ఆ వెహికల్స్ అయితే ఫస్ట్ మనకి ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇచ్చేసినాను. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ అమ్మే వెహికల్ కాదు, కంటైనర్ ద్వారా అయితే అన్న వాళ్ళకి పంపిస్తున్నాను. అన్న పేరు వచ్చేసి గిరిబాబు. తిరుపతిలో అయితే అన్న వాళ్ళు ఉంటారు, గిరిబాబు అన్న వాళ్ళది. ఇప్పుడు ప్రజెంట్ వేలూరు వరకు అయితే కంటైనర్లో పంపిస్తున్నాను. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మీకు వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇది వెహికల్ అండి, చూడొచ్చు మీరు. దీని ఫుల్ వీడియో కూడా చూపిస్తాను. ఆల్రెడీ ఫుల్ వీడియో చేసాను కాబట్టి మీకు షార్ట్ కట్లో అయితే వెహికల్ అయితే చూపిస్తాను, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి, చూడొచ్చు మీరు. టైర్స్ కూడా చూడొచ్చు, మీకు కంపెనీ నుంచి టైర్స్ అయితే ఉన్నాయి ఈ వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. లోపల ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఇంటీరియర్ లోపల ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు. రీడింగ్ 30,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చాలా అంటే చాలా బాగుందండి బండి. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడండి. కంటైనర్ అతని బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడవచ్చు. 100%, 100 200% ఒరిజినల్ బండి. చూడొచ్చు, టైర్ కండిషన్ కూడా చూడొచ్చు. అన్న వెనకాల బంపర్ వేయమంటే బంపర్ అయితే వేపించినాడు బండికి. సో ఆయన కంటైనర్ అతను వెనకాల బంపర్ అయితే వేయడం అయితే జరిగింది. ఇంకా దీని మీద ఇది వైట్ కలర్ ఉంది, మీ వీడియోలో ఎక్కడనే తీసేస్తున్నాను. ఇది స్టీల్, ఇది తీసేస్తే మనకి స్టీల్ కవర్, ఇది కవర్ అదండి. ఇది తీసేస్తే మనకి స్టీల్ కవర్ అనేది వస్తుంది వెహికల్కి. అది అన్న అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకుంటారా పెట్టుకున్నారా అనేది అది వాళ్ళది ఇష్టము. ఒకసారి చూడొచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే డ్యామేజ్ అయితే లేదండి. టోటల్ ఒరిజినల్ బండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. ఒకసారి చూడొచ్చు మీరు. జాకి జాగ్రత్త పని ఇంతవరకు దానిలో ఉన్న కవర్ కూడా తీయలేదు బండికి. చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు అయితే వాడలేదు బండి. ఇది టోటల్ ఒరిజినల్ బండి అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు బండి ఇది చూడొచ్చు. ఇంటీరియర్ ఏ విధంగా ఉంది బండి, ఎక్స్టీరియర్ ఏ విధంగా ఉంది మొత్తం చూడొచ్చు బండి ఇది మీరు.
भैया, आप इधर आ जाना एक बार। आप कौन से ट्रांसपोर्ट से है भैया? थोड़ा घट्टू बात करो ना, थोड़ा जोर से बोलो ना।
शिवम कार ट्रांसपोर्ट। शिवम कार ट्रांसपोर्ट से।
कितने साल से मेरी गाड़ी लेके जा रहे हैं?
मैं आपकी 2-3 साल हो गए।
3 साल से गाड़ी लेके जा रहे हैं ना?
3 साल से ज़्यादा।
गाड़ी जैसी है ऐसी पहुंचेगी ना उधर?
हाँ, जैसा है वैसा ही मिलते हैं, पहुँचता है।
गाड़ी किधर लेके जा रहे हैं आप?
ये गाड़ी ले जा रहे हैं गुड़गांव।
हाँ, डिलीवरी किधर देगी?
ये तिरुपति, तिरुपति डिलीवरी तिरुपति।
तिरुपति देंगे ना? कितने दिन में पहुंचेगी गाड़ी?
हाँ, ये गाड़ी पहुंच जाएगा आपका 5-6 दिन में।
6 दिन में तो पहुंच जाएगा ना?
पहुंच जाएगा, पहुंच जाएगा।
कंपलसरी 6 दिन में पहुंच जाए।
5 दिन उधर होता है, एक दिन आगे, 6 दिन।
ठीक ठीक है भैया, एक बार मोबाइल पकड़ो ना। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. ఇప్పుడు ప్రజెంట్ గిరిబాబు అన్నకి నేను తిరుపతి వరకు అయితే డెలివరీ పంపిస్తున్నాను. తిరుపతి అంటే తిరుపతి వెళ్ళదండి, వేలూరు వరకు అయితే వెహికల్ అయితే వెళ్తుంది. వేలూరు నుంచి అన్న వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. వెహికల్ అమ్మే వెహికల్ అయితే కాదు. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో చూస్తుండండి. మంచి మంచి వెహికల్స్, ఇటువంటి వెహికల్స్ కోసం సెర్చ్ చేసి మరీ పెడతామండి మేము యూట్యూబ్లో. మీరు రెండు వెహికల్స్, మీకు ఈ రెండు వెహికల్స్ సెర్చ్ చేసి మరీ పెడతాము. మా వీడియోస్ ఫాలో అవుతుండండి, ఎందుకంటే మంచి మంచి వెహికల్స్ పెడతాము. లేదు అన్న, మీరు వీడియో చేయకుండా డైరెక్ట్ మాకు ఇవ్వండి అనే పట్లయితే మాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్ మొత్తం బండి వీడియో అనేది, ఫొటోస్ అనేది మొత్తం నీట్గా పంపిస్తాను. మీకు నచ్చితే డైరెక్ట్ వెహికల్ మీరే తీసుకోవచ్చు. నేను వీడియో కూడా అప్లోడ్ చేయను. అది మీకు డైరెక్ట్ మీకు ఇచ్చిన తర్వాత మీకు ఇచ్చిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు రెండు వెహికల్స్ ఎవరైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.